Sandeep Reddy Vanga ఇప్పుడు ఒక పెద్ద సంచలనం. ట్రెండ్ సెట్టింగ్ మూవీస్ తీయడంలో ఆయనకు ఎవరు సాటిరారని చెప్పాలి. యూత్ ఆడియన్స్ పల్స్ పట్టుకున్న sandeep vanga వాళ్లకు కిక్ ఇచ్చే సినిమాలు తీస్తుంటారు. లవ్, సెంటిమెంట్, రివెంజ్ ఇలా ఏ విషయాన్ని పట్టుకున్నా ఎక్స్ట్రీమ్ లెవెల్లో ప్రజెంట్ చేస్తారు. ఇలా ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారా అనేలా ఆయన చిత్రాల్లోని పాత్రలు బిహేవ్ చేస్తుంటాయి. sandeep vanga సినిమాలో కథ, కథనం నార్మల్గానే ఉంటాయి, కానీ పాత్రలు వాటిని చూపించే తీరు, డైలాగులు, స్టోరీని బోల్డ్గా చూపించే విధానం ఫ్రెష్ ఫీలింగ్ను ఇస్తాయి. ఇలా కోవలో ఆయన నుంచి వచ్చిన అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్తో పాటు animal బ్లాక్ బస్టర్ నిలిచాయి. వీటిలో ఆడియన్స్ నుంచి అనూహ్య స్పందన వచ్చింది. అయితే తన సినిమాకు సంబంధించి కొందరు ఇండస్ట్రీ ప్రముఖులు సందీప్ను విమర్శిస్తున్నారు. దీంతో ఆయన వారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఒకవేళ తనను విమర్శించే వాళ్ళు, వేధించే వాళ్ళు భారత్లో తనని ఆపితే హాలీవుడ్కి వెళ్ళిపోతానని హెచ్చరించారు sandeep vanga. తనకు భాషా పరిమితులు లేవంటున్నారు. సాధారణ ప్రజలు ఏమైనా అన్నా నేను పెద్దగా పట్టించుకోను, కానీ ఫిలం ఇండస్ట్రీలో ఉండి ఇలా తెలిసిన పాపులర్ యాక్టర్స్ ఇలా అనడం చాలా బాధేసింది. ఎవరైనా సరే ఇతరులు అనే ముందు వాళ్ళు గతంలో ఏం చేశారో తెలుసుకొని అనాలి అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు sandeep reddy vanga. కాగా క్రిటిక్స్, ఫిలిం ఇండస్ట్రీకి చెందిన కొందరు ప్రముఖుల నుంచి విమర్శలు వస్తున్నప్పటికీ sandeep vanga సినిమాలు సూపర్ హిట్ అవుతున్నాయి. ఆయన recent blockbuster Animal movie long run ఏకంగా 900 కోట్లు పైగా వసూలు సాధించింది. ఇన్ని కలెక్షన్ సాధిస్తున్న, ప్రేక్షకులు ఆదరిస్తున్న ఈ సినిమా చూసి కొందరు సినీ ఇండస్ట్రీ ప్రముఖులు మాత్రం sandeep reddy వంగాను క్రిటిసైజ్ చేస్తున్నారు. యానిమల్లో బోల్డ్ కంటెంట్, స్త్రీలపై విద్వేషం, వేధింపులు ప్రోత్సహించేలా ఉన్నాయని కొందరు ఇండస్ట్రీ ప్రముఖులు విమర్శలు అంటున్నారు. ఇది ఆడియన్స్ మీద చెడు ప్రభావం చూపిస్తుందని కామెంట్స్ చేస్తున్నారు. దీనికి sandeep vanga స్ట్రాంగ్ కౌంటరే ఇచ్చారు. తన సినిమాలు ఇక్కడ ఆపితే హాలీవుడ్కి వెళ్ళిపోతానని స్పష్టం చేశారు. భాషలతో తనకు సంబంధం లేదని చెప్పారు. భోజ్పురి, కన్నడ, మలయాళం, పంజాబీతో పాటు ఇతర భాషల్లోనూ మూవీస్ చేస్తానని sandeep reddy అన్నారు. ఇక కెరియర్ విషయానికొస్తే ఆయన ప్రస్తుతం animal పార్ట్ 2 పనులో బిజీగా ఉన్నారు. ఈ మూవీ తర్వాతే రెబల్ స్టార్ ప్రభాస్తో స్పిరిట్ షూటింగ్ స్టార్ట్ అవుతుందని తెలుస్తోంది.